వీడియో తీసుకుంటాను.
వీడియో కూడా తీస్తున్నా.
మొత్తం పిల్లర్ కాబట్టి ఆగింది.
ఇది పిల్లర్ కాడికి వచ్చి ఆగింది. చూస్తున్నారు కదా ప్రాంతాన్ని, కింద కూడా వచ్చింది.
ఆ చెట్టు కొంచెం ఇట్లా ఆగితే ఆటోమేటిక్గా అయినా భయం లేక బాగానే.
ఇప్పుడు అక్కడ ఉందా ఆనంద్ గారు? ఆ కుప్ప కనపడుతుందా నీకు? ఆ కుప్ప, ఆ కుప్ప దాకుండా ఒకప్పుడు స్థలాలు.
అమ్మ మరి సంవత్సరం సంవత్సరం
ఇప్పుడు ఎంత అది కాదమ్మా, ఇప్పుడు ఇంట్లోకి వచ్చింది కదా నీళ్ళు.
ఇప్పుడు చెప్పు.
ఎన్ని ఎన్ని రోజుల క్రితం వచ్చిందమ్మా నీకు?
చాలా సంవత్సరాల నుంచి.
పోయిన సంవత్సరం పడిపోయింది అది.
పడిపోయింది.
అంతకుముందు అంతకుముందు
అంతకుముందు ఇప్పుడు అది ఆయిల్ ఉంది కదా, అట్లుంది.
ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారు ఇల్లు?
ఇది కట్టి పది పది పదిహేను అయింది.
అవునా? మరి కంప్లైంట్ ఎప్పుడు పెట్టలేదు ఎమ్మెల్యే ఎప్పుడు ఉన్నప్పుడు?
మామూలుగా ఇచ్చాము.
గత గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు
పెట్టినాం పెట్టినా ఎన్ని పోయినాయి కాగితాలు ఉన్నాయి.
నష్టపరిహారం ఏమన్నా ఇచ్చారా మీకు?
ఏం
వేరే స్థలం కానీ ఇంకేదైనా కానీ?
ఏం లేదు.
వాగుడు అటో తీసుకెళ్తున్నారు.
సరే, ఇప్పుడు ఒకసారి మా ఎమ్మెల్యే గారి దగ్గర రండి మీరు ఒకసారి. అన్న వెంకరెడ్డి అన్న ఉన్నారు కాబట్టి తీసుకొని వస్తారు. ఒక రోజు వస్తే ఎమ్మెల్యే గారికి చూపెడితే అయిపోతుంది.
సరే.